ఈ దేశం చూడటానికి ఎంత అందంగా ఉంటుందో అక్కడ ఉండే అమ్మాయిలు అంత హాట్గా, వైల్డ్గా ఉంటారు. చెప్పాలంటే పెళ్లి తర్వాత కూడా లెక్కలేనన్ని అఫైర్లు పెట్టుకుంటారు. అది ఎంతలా అంటే పిల్లలు అసలు తండ్రి ఎవరో DNA test చేసినా కనిపెట్టలేరు. కొంతమంది అమ్మాయిల లైఫ్ మాత్రం వాడిపడేసిన విస్తారాకు కంటే దారుణం. మగవాళ్లైతే బీర్లను మంచినీళ్లలా తాగేస్తుంటారు. ఇలా మరెన్నో విషయాలలో ఈ దేశం చాలా ముందుంది. మరి అది ఏ దేశం? ఎఫైర్స్ విషయంలో ఆడవాళ్లకు ఎందుకంత ఫ్రీడమ్? డబ్బున్నవాళ్లంతా సముద్రంలో అలాంటి పనులు చేస్తారా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు వరకు మనం మాట్లాడుకున్న దేశం Ireland. ఇది ఉత్తర అట్లాంటిక్లోని ఒక ద్వీపం. అంటే ఐరోపా ఖండంలో మూడవ అతిపెద్ద ద్వీపం. బ్రిటిష్ ద్వీపాలలో రెండవది. అయితే మొదటి స్థానంలో గ్రేట్ బ్రిటన్ ఉంది. ప్రపంచంలో 20వ అతిపెద్ద ద్వీపము ఐరోపా ఖండంనకు వాయువ్య దిశలో కొన్ని వందల ద్వీపనమూహాల మధ్య ఉంది. ఇక తూర్పున ఉన్న గ్రేట్ బ్రిటన్ను ఐరిష్ సముద్రము వేరుచేస్తున్నది. ఈ ద్వీపంలో 6/5 వంతులు రిపబ్లిక్ ఆఫ్ Ireland, ఒక వంతు యునైటెడ్ కింగ్డమ్లో భాగంగా ఉన్న ఉత్తర Ireland ఉన్నాయి. రిపబ్లిక్ ఆఫ్ Ireland కు రాజధాని Dublin, ఉత్తర Ireland కు రాజధాని బెల్ఫాస్ట్. రాజకీయంగా Ireland ద్వీపంలో 6/5 భాగాలు ఉన్న రిపబ్లిక్ ఆఫ్ Ireland, యునైటెడ్ కింగ్డమ్లో భాగంగా ఉన్న ఉత్తర Ireland మధ్య విభజించబడి ఉంది. రిపబ్లిక్ ఆఫ్ Ireland లో 4.8 మిలియన్ల మంది ప్రజలు నివసిస్తుండగా, ఉత్తర Ireland లో 1.8 మిలియన్ల మంది ప్రజలు నివసిస్తున్నారు. ఐరోపాలో జనసాంద్రత అధికంగా ఉన్న ద్వీపాలలో ఇది రెండో స్థానంలో ఉంది. అత్యధిక జనాభా కలిగిన దేశాల జాబితాలో Ireland 124వ స్థానంలో ఉంది. ఇక ఈ దేశానికి రెండు అధికారిక భాషలు ఉండగా, అందులో ఒకటి ఐరిష్, రెండోది ఇంగ్లీష్. ఈ దేశంలో ఇంగ్లీష్ ఎక్కువగా మాట్లాడతారు, కానీ రకరకాల యాక్సెంట్లు మాట్లాడతారు. ఇక్కడ దాదాపుగా 107 మాండలికాలు ప్రాచుర్యంలో ఉన్నాయి. ఒక్కో నగరంలో ఒక్కో యాక్సెంట్తో మాట్లాడతారు. ఇక్కడ ఐరిష్ మాట్లాడేవారు 2% మందే ఉన్నారు. ఇక ఎడ్యుకేషన్ గురించి మాట్లాడుకుంటే గవర్నమెంట్ స్కూల్సు బాగా అభివృద్ధి చెంది ఉంటాయి. ఎక్కువ మంది పిల్లలు గవర్నమెంట్ స్కూల్స్లోనే జాయిన్ అవుతారు. ఇదంతా ఇలా ఉంటే ఐరిష్ అమ్మాయిలు ప్రపంచంలోనే అందమైన అమ్మాయిలలో ఒకరిగా ప్రసిద్ధి చెందారు. ఇక్కడ అమ్మాయిలు అందంగా, హాట్గా ఉంటారు. ఐపీఎల్ చీర్ లీడర్సు చాలామంది ఈ దేశానికి చెందినవారే. అలాగే హాలీవుడ్ యాక్టర్స్లో కొంతమంది Ireland కు చెందినవారున్నారు. ఇంకో ఆసక్తికరమైన విషయమేమిటంటే 70% ఐరిష్ అమ్మాయిలు పెళ్లి తర్వాత కూడా వేరే మగవాళ్లతో అఫేర్లు పెట్టుకుంటారు. దీంతో అసలైన తల్లిదండ్రులు ఎవరో కనుక్కోవడం చాలా కష్టం.
ఒక్కొక్కరు 4 నుంచి 5 రిలేషన్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఇక్కడ వివాహ సంబంధాలు ఏదో పేరుకే జరుగుతాయి. ఈ దేశంలో అమ్మాయిలను టిష్యూ పేపర్లా వాడి వదిలేస్తారు. అమ్మాయిలు కూడా అబ్బాయిలను అలాగే చూస్తారు. అంటే ఇక్కడ use and throw, one night stand చాలా కామన్. Ireland లో ప్రజలు ఈ దేశంలో తక్కువ, బయట దేశంలో ఎక్కువగా నివసిస్తూ ఉంటారు. ఈ దేశ జనాభా 48 లక్షలు ఉంటే Ireland లో పుట్టి బయట దేశాల్లో సెటిలైన వారు 80 లక్షల వరకు ఉన్నారు. ఈ దేశం టూరిస్టులకు ఒక మంచి ప్లేస్ అని చెప్పవచ్చు. ఇక్కడున్న గ్రీన్ ఎన్వైర్న్మెంటు పర్యాటకులను ఎంతగానో అట్రాక్ట్ చేస్తుంది. ఈ దేశ కరెన్సీని యూరో అని అంటారు. ఒక Ireland యూరో మనకు 86 రూపాయలతో సమానం. Ireland ప్రపంచంలోని యంగెస్ట్ పాపులేషన్స్లో ఒకటి. ముఖ్యంగా గత 50 సంవత్సరాలుగా హై బర్త్ రేట్ కలిగి ఉంది. Ireland లో ఫేమస్ బీరు గిన్నీస్. ప్రపంచంలోనే అరుదైన బీరుల్లో ఇది కూడా ఒకటి. ఈ బీర్ను ఐరిష్ ప్రజల కంటే నైజీరియన్లు ఎక్కువగా తాగుతారు. ఈ దేశంలో స్పోర్ట్స్కి మంచి ఆదరణ ఉంది. Dublin లోని క్రోక్ పార్కు ఐరోపాలోనే నాలుగవ అతిపెద్ద స్టేడియం. ఇది ఒక అందమైన విశాలమైన స్టేడియం. ఇక్కడ దాదాపుగా 50,000 మంది ప్రేక్షకులకు మ్యాచ్ను చూసే వీలుంటుంది. ఈ మధ్యకాలంలో Ireland లో క్రికెట్కు ఆదరణ బాగా పెరిగింది. ఈ దేశపు క్రికెట్ జట్టు సంచలన విజయాలను నమోదు చేస్తూ ముందుకు దూసుకుపోతుంది. ఈ దేశానికి చెందిన ఆటగాడు పాల్ స్టెర్లింగ్ అంతర్జాతీయ టీ20లలో చాలా రికార్డులను ఏర్పరిచాడు. ఒక క్యాలెండర్ ఇయర్లో అత్యధిక పరుగులు సాధించిన క్రికెటర్గా రికార్డు సృష్టించాడు. ఈ దేశంలో బీర్ లవర్స్ చాలా ఎక్కువ. చాలామంది బీర్ తాగటానికి ఇంపార్టెన్స్నిస్తారు. ప్రతి వ్యక్తి సగటు బీరు వినియోగంలో Ireland ప్రపంచంలో 6వ స్థానంలో ఉంది. ఈ దేశ రాజధాని Dublin లో 10 మిలియన్ల పింట్ల గిన్నీస్ బీర్ ఉత్పత్తవుతుంది. సముద్రంలోని సబ్మెరైన్ను Ireland వాసి స్థాపించాడు. Ireland కు చెందిన ఇంజనీర్ జాన్ ఫిలిప్ ఈ జలంతర్గామిని హాలండ్లో కనుగొన్నారు. మీరు హాలోవిన్ ఫెస్టివల్ గురించి వినే ఉంటారు. ఇది ప్రతి ఏటా 31 అక్టోబర్న జరుపుకుంటారు. ఇది ఐరిష్ పండుగ నుంచి పుట్టింది. ఐరిష్ ప్రజలు దీన్ని సంహైన్ అని అంటారు. ఈ దేశం వాళ్లు టీని బాగా తాగుతారు. తలసరి టీ వినియోగంలో Ireland ప్రపంచంలో 2వ స్థానంలో ఉంది. మొదటి స్థానంలో టర్కీ ఉంది. ఈ దేశ ప్రజలు టీని ఎంత తాగినా, బీర్ను ఎంత తాగినా, ఫుడ్ ఎంత తిన్నా కూడా వారు ఫిట్నెస్ను కోల్పోరు. ఎందుకంటే దానికి తగ్గ ఎక్సర్సైజులు వాళ్ళు చేస్తారు. ఉదయంగానీ సాయంత్రంగానీ ఏదో ఒక టైంలో ఎక్సర్సైజులు చేయడం మానరు. Ireland ప్రజలు ఫిష్ తినటానికి చాలా ఇష్టపడతారు. ఇక్కడ ఫిష్ని తినటం వల్ల అదృష్టవంతులవుతారని వీరి నమ్మకం. ఉదయాన్నే ఫిష్ని చూస్తే రోజంతా బావుంటుందని వారి నమ్మకం. ఈ దేశంలో థర్డ్ జెండర్ మ్యారేజెస్ లీగల్. 2015లో వీరి మ్యారేజెస్కు Ireland ప్రభుత్వం చట్టబద్ధతను కల్పించింది. 2018లో ఇక్కడ అబోర్షను లీగల్గా చేయబడింది. అమెరికా అధ్యక్షుడు నివసించే వైట్ హౌస్ను ఐరిష్ దేశస్థుడు డిజైన్ చేశాడు. ఐరిష్ ఆర్కిటెక్ట్ అయిన జేమ్స్ హోబెన్ దీన్ని రూపొందించాడు. ఆస్కార్ అవార్డును Ireland కు చెందిన వ్యక్తి ఆస్టిన్ సెడ్రిక్ గిబెన్స్ డిజైన్ చేశాడు. ఇతనొక అమెరికన్ ఆర్ట్ డైరెక్టర్. ఇతను 1930 నుంచి 1950 వరకు సినిమా థియేటర్ ఆర్కిటెక్చర్కు ఎంతగానో కృషి చేశాడు. గిబెన్స్ 1928లో ఆస్కార్ అవార్డును రూపొందించాడు. Ireland నేషనల్ క్రీడ హర్లింగ్. ఇది కొంచెం హాకీని పోలి ఉంటుంది. ఈ గేమ్లో ఒక స్టిక్తో బాల్ని హిట్ చేస్తూ గోల్ చేయవలసి ఉంటుంది. ఈ గేమ్ అంటే ఇక్కడ ప్రజలకు చాలా క్రేజ్. Ireland లో హార్స్ రేసింగ్, గ్రేహౌండ్ రేసింగ్ చాలా పాపులర్. ఇక్కడ జాతి గుర్రాల పెంపకం, వాటి శిక్షణ చాలా ప్రసిద్ధి. అలాగే రేస్ డాగ్స్ ఎగుమతి ఈ దేశం నుంచి ప్రపంచ దేశాలకు అధికంగా ఉంటుంది. 18వ శతాబ్దంలో కార్క్ లార్జెస్ట్ బటర్ ఎక్స్పోర్టర్గా ఉంది. Ireland నుంచి ఆస్ట్రేలియా మరియు ఇండియా వరకు బటర్ను ఎక్స్పోర్ట్ చేసేవారు. ఈ దేశంలో ట్యాక్స్ రేట్స్ చాలా తక్కువగా ఉండటం వల్ల చాలా మల్టీనేషనల్ కంపెనీలు Ireland లో ఆఫీసులు పెట్టటానికి ఆసక్తిని చూపిస్తాయి. ఇక్కడ అనేక మల్టీనేషనల్ కంపెనీలు తమ ఆఫీసులను తెరిచాయి. యాట్ క్లబ్స్ గురించి మీరు వినే ఉంటారు. ఈ యాట్ క్లబ్ కాన్సెప్టు ఈ Ireland వాళ్ళదే. డబ్బున్న బడాబాబులంతా సముద్రంలో మందు తాగుతూ, అమ్మాయిలతో ఎంజాయ్ చేస్తూ, మస్తీ చేస్తూ ఉంటారు. ప్రపంచంలోనే పురాతన యాట్ క్లబ్బు ఈ దేశంలోనే ఉంది. ఐరిష్ ప్రజల్లో 70% మంది రోమన్ కాథలిక్కులు ఉన్నారు. ఇందులో 70% మంది అసలు చర్చిలకు వెళ్లరు. ఇక 2009 నుంచి Ireland లో బహిరంగంగా మద్యం సేవించటమనేది తీసేశారు. అంటే ఇక్కడ పబ్లిక్లో మందు కొట్టకూడదు. ఈ దేశ రాజధాని Dublin అత్యధికంగా టూరిస్టులు విజిట్ చేసే పర్యాటక ప్రాంతాలలో ఒకటి. Ireland Guinness House of Kells వంటి అనేక ప్రముఖ ఆకర్షణలకు నిలయంగా ఉంది. పశ్చిమ కాన్నినోరలోని లేక్స్ ఆఫ్ కిల్లార్, డింగిల్ ద్వీపకల్పంలో కొన్ని దీవులు ప్రసిద్ధ పర్యాటక ప్రాంతాలుగా ఉన్నాయి. Ireland లో పశ్చిమ తీరంలో లాహిన్స్ మరియు డోనిగెల్ బే ప్రముఖ సర్ఫింగ్ బీచ్లు ఉన్నాయి. Ireland లో స్కూబా డైవింగ్ బాగా అభివృద్ధి చెందింది. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఈ దేశం గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.